హాయ్ అండి, welcome to Manvik vlogs. ఈరోజు అయితే డిజైనర్ లైఫ్ టైం కుకింగ్ సామాన్లు అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఎక్కడ తీసుకున్నాను, కాస్ట్ ఎంత పడింది, ఏని ఏంటి అనేది నేను వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అయితే దీన్ని ఓపెన్ చేసి అయితే చూసేద్దాము. దీంట్లో మొత్తం అయితే మనకు వచ్చింది త్రీ అనమాట. అసలు మీకు కాస్ట్ చెప్పాక దీనికి ఇంతే కాస్ట్ ఉంటుందా లేదంటే ఎక్కువ ఉంటుందా మీరే చెప్పాలి మరి, నాకైతే తెలియదు. నేనైతే తక్కువే అని అనుకుంటున్నాను, బట్ బయట ఎంత ఉందో తెలియదు కాస్ట్. ఇలాంటివి అయితే నా దగ్గర లేవన్నమాట, అందుకని చెప్పేసి ఈసారి ట్రై చేద్దామని అయితే తీసుకున్నాను. ప్రతి దాని వెయిట్ అయితే చాలా ఉంది, మీకు తెలిసే ఉంటుంది చూస్తే కనుక. అవి చాలా వెయిట్ ఉందన్నమాట. లైట్ వెయిటే ఉంటుంది అనుకున్నాను, బట్ లైట్ వెయిట్ ఏం లేదు. ఇంకా దాని మీద పెట్టడానికి వచ్చిన క్యాప్స్ కూడా చాలా వెయిట్ ఉంది, అదే నిజమైన వెయిట్. ఇంకా గిన్నె కొంచెమన్నా లైట్ ఉంది. నిజంగా చెప్పండి, డిమార్ట్కి వెళ్ళి ఒక వస్తువు కొనుక్కుందామని చెప్పేసి వేరే వస్తువు తీసుకొని వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా నాలాగా? నార్మల్గా అయితే మేము ఎక్కువ డిమార్ట్కి వెళ్ళము, ఎందుకంటే ఒకటి అనుకుంటే ఇంకొకటి తీసుకొని వస్తాము అని చెప్పేసి బయటనే కొనుక్కుంటాను నేను. కానీ ఈసారి ఎందుకో నార్మల్గా మా చిన్నోడిది ఉగ్గు అయిపోయింది, దాని ప్రిపరేషన్ కోసం ఏదైనా తీసుకొని వద్దామని చెప్పేసి వెళ్ళాము. బట్ ఒకటి అనుకొని ఇంకోటి అయితే తీసుకొని వచ్చేసాము. మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎక్కడ తీసుకున్నా అని చెప్తున్నానని చెప్పేసి. ఇదిగోండి, దీంట్లో మనకు టీ కూడా పెట్టేసుకోవచ్చు, ఆర్ పిల్లలకి ఫుడ్ కూడా ప్రిపేర్ చేయొచ్చు. మీకు సపరేట్గా సింగిల్ సింగిల్గా చూపిస్తాను చూడండి. వెయిట్ అయితే చాలా ఉందన్నమాట. లైక్ కుక్కర్ ఉంటుంది కదా మనది, దానిలానే ఉందన్నమాట కింద కూడా మొత్తం. నార్మల్గా అయితే బయట ఇలాంటి గిన్నె తీసుకుంటే కనుక అదేనండి టీ పెట్టడానికి అయితే తీసుకుంటారు కదా చాలామంది. అలాంటి గిన్నెలు ఎందుకో దాంట్లో ఏమన్నా వాటర్ లేదా లిక్విడ్ వంటివి ఏమన్నా బరువు వేస్తేనే కూర్చుంటుంది గ్యాస్ పైన, లేదంటే ఒలికిపోతూ ఉంటుంది కదా. ఇది అలా లేదు, బరువుగా ఉంది, కూర్చుంటుంది అది. దాంట్లో ఏం వేయకపోయినా స్ట్రైట్గా కూర్చుంటుంది అనమాట. ఇంకా మనకి పైన వచ్చేసి ఏదైనా ఫ్రై చేయడానికి బాగా యూజ్ అవుతుందన్నమాట. వెజిటేబుల్స్ అయినా కానీ ఏదైనా కర్రీస్ ఫ్రై చేయడానికి బాగుంటుంది. ఇంకా వీటి కాస్ట్ విషయానికి వస్తే మాత్రం నాకు పడిన కాస్ట్ టూ థౌజండ్ అండి. నేను కొన్నది డీమార్ట్లోనే, బయటనే, ఆన్లైన్లో అయితే కాదు. మూడింటి కాస్ట్ అంతే ఉంటుందా, ఎక్కువైందంటారా? ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఎక్కువైందని చెప్తే చూద్దాము, కానీ నాకు కూడా తెలియ తెలియాలి కదా కాస్ట్ ఎంత ఉందని చెప్పేసి. సో మీరు కూడా చెప్పాలన్నమాట నాకు. కిచెన్ సామాన్లు మీకు ఎలా అనిపించింది, బాగున్నాయా బాగాలేదా, మీ ఒపీనియన్ ఏంటో కమెంట్లో చెప్పేయండి మరి. Thank you for watching. Like, share, subscribe our channel. Bye, ఉంటా మరి.